Hello friends, welcome back to our channel. దాయాది దేశం పాకిస్తాన్ మరోసారి సందర్భ శుద్ధి లేకుండా అంతర్జాతీయ వేదికపై కశ్మీర్ ప్రస్తావన లేవనెత్తి భంగపాటుకు గురైంది. భారత్ చేతిలో చివాట్లు తింది. మహిళలు, శాంతి భద్రత అనే అంశంపై భద్రతా మండలిలో చర్చ సందర్భంగా కశ్మీర్ అంశాన్ని పాక్ లేవనెత్తింది. దీనిపై పాక్ను భారత్ దుయ్యబట్టింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో జరిగిన చర్చలో పాక్ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారీ పాల్గొంటూ కశ్మీర్ అంశాన్ని లేవనెత్తారు. దీనికి ఐరాస భారత శాశ్వత ప్రతినిధి రుచిరా కాంబోజ్ ఘాటుగా స్పందించారు. ప్రపంచవ్యాప్తంగా మహిళలకు భద్రత, శాంతియుత పరిస్థితులు అనే అంశంపై మనం ఈరోజు చర్చ జరుపుతున్నాం. చర్చను మేము గౌరవిస్తున్నాం. అయితే దీనిపై చర్చించడానికి బదులుగా పాక్ ప్రతినిధులు పనికిమాలిన నిరాధార రాజకీయ ప్రేరేపిత వ్యాఖ్యలు చేస్తున్నారు. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఇలాంటి దుష్ప్రచారాలపై మేము స్పందించడం కూడా దండగే అని కాంబోజ్ ఘాటుగా విమర్శించారు. కశ్మీర్ అంశాన్ని అంతర్జాతీయ వేదికలపై ప్రస్తావించడం, భారత ప్రతిఘటన చవిచూడటం ఇది మొదటిసారి కూడా కాదు. జమ్మూ కశ్మీర్, లద్దాఖ్ భారత్లో అంతర్భాగమని, ఎప్పటికీ భారత్లోనే ఉంటాయని, వాటిపై ఎవరి జోక్యం అవసరం లేదని భారత్ పలుమార్లు దాయాది దేశానికి తేల్చి చెప్పింది. పొరుగు దేశమైన పాకిస్తాన్తో సాధారణ సంబంధాలను తాము కోరుకుంటున్నామని, ఇందుకు శత్రుత్వం, భీభత్సం లేని వాతావరణం కల్పించాల్సిన బాధ్యత ఇస్లామాబాద్ పైనే ఉందని స్పష్టం చేసింది. పుల్వామా దాడికి ప్రతిగా 2019 ఫిబ్రవరిలో పాకిస్తాన్లోని బాలాకోట్లోనే జైషే ఉగ్రవాదుల శిబిరాలపై భారత యుద్ధ విమానాలు విరుచుకుపడినప్పటి నుంచి భారత్ పాక్ దేశాల మధ్య సంబంధాలు మరింత క్షీణించాయి. కశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కల్పించే అధికరణను భారత ప్రభుత్వం 2019 ఆగస్టులో ఎత్తివేయడంతో ఇరు దేశాల సంబంధాలు మరింత దిగజారాయి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.